హలో అండి అందరికీ నమస్తే వెల్కమ్ టు ఫ్యాషన్ హోమ్ ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ వచ్చేసామండి వీరి షాప్ నేము శ్రీకృష్ణ సారీస్ అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది సో ఏమాత్రం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి నమస్తే కృష్ణ గారు బాగున్నారా చెప్పండి మీరు మనం ఫిబ్రవరి పోటీ మన లక్కేడి విన్నర్స్ చేద్దాం అని చెప్పి దాని నంబర్ అవునండి కానీ ఫిబ్రవరి పోటీని కూడా వాళ్ళ వాళ్ళ కాల నైట్ పదకొండున్నర బేరలు వస్తా ఉన్నాయి అందుకే ఈ రోజు లక్కి డ్రా చేస్తున్నాను నేను అందరు వెయిటింగ్ లక్కీ డ్రా కోసం ఓకే ఓకే ఇంకా మీ ముందు చూస్తున్నాం సిక్స్ టూ సిక్స్ టూ ఎయిట్ వన్ ఎయిట్ వన్ టూ టూ నైన్ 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 త్రీ త్రీ ఫోర్ ఫోర్ వన్ వన్ చూడండి ఫస్ట్ లక్కీ విన్నర్ నైన్ సిక్స్ నైన్ సిక్స్ ఎయిట్ టూ ఎయిట్ టూ జీరో ఫైవ్ జీరో ఫైవ్ సిక్స్ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ వన్ సెకండ్ లక్కీ విన్నర్

Nine three. Nine, three. Nine, five. nine five. Zero two. Zero two. Double line. Double line. Two, two zero. Two zero. Six four. Six four. ఎయిట్ 63 63 0 ఎయిట్ త్రీ ఎయిట్ త్రీ ఫోర్ వన్ ఫోర్ వన్ ఫోర్ టూ ఫోర్ టూ డబల్ త్రీ డబల్ త్రీ డబల్ సెవెన్ డబల్ సెవెన్ నైన్త్ లక్కి విన్నర్ ఎయిట్ టూ Eight two four seven four seven six two six two eight nine eight nine one seven one seven nine one nine one five four five four four nine four nine, four, nine double three double three nine eight nine eight టెన్ లక్కీ విన్నర్స్ అయితే అయిపోయారు లక్స్ ఫోర్ సిక్స్ ఫోర్ టూ సిక్స్ టూ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ వన్ 79, 79 75 87, 87 80 80 55 55 ఇన్ని ఇన్ని 2 13th లక్కీ విన్నర్ 95, 95 85, 81, 81 43 53 53 53 53 ఫైనల్ ఉండరేగా లాస్ట్ లక్కీ విన్నర్ మరి ఎవరో చూద్దాం